గోవిందంటూ గురుగారి మెల్ల వేయండి. శంకుజ కాళ శివధరుడు ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 వాసుదేవ.
వాసుదేవ.
Hello hello
hello hello.
రేపు చెప్తారు కదా. గోవిందో ఏడుకొండల స్వామి వెంకటరమణ గోవింద ఈ ఊరు గ్రామ దేవత వనముల గోవిందో ఓం శ్రీ రామ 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 అయ్యో హరి రామ రామ రామ
శ్రీరామ రామ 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 హరి రామ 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 అయోధ్య రామ.
బాబుల హరి రామ రామ రాధే బాబ రామ
అవునా
బాబుల పరమ పుణ్యమ రామ రామ.
హరి రామ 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 పరమ రామ పట్టాభి రామ.
శారదా జగదంబ బ్రహ్మ దేవి నా పేరు గలతమ్మందో తిరగాడమ్మ.
అవునా జగదమ్మ బ్రహ్మ పట్టమదేవ
నా పేరు గలతమ్మందో తిరగాడమ్మ. అయ్యో నాలుగు నానా తల్లో నచ్చవాడమ్మ.
తిరుమల
అయ్యో నాలుగు నానా తల్లో నచ్చవాడమ్మ. నా కంట మందుల తల్లో తిరగాడమ్మ.
నాలుగన తల్లి నల్లమూలమ్మ కట్టమందర తల్లి కదలాడమ్మ.
అయ్యో ఈ ఊరు దేవతకే అనేక వందనమమ్మ. అయ్యో నలుపోలో పెట్టద్దు నలుగన్న తల్లో.
ఎవరో దేవతకి నలుగురు పెట్టద్దు నలుగన్నా తల్లు.
అవుతే నాయన అయ్యో తర్వాత వందనము ఎవరికంటే రెండు విఘ్నేశ పరమేశ్వర యమలాగిరివాస.
అవును సర్వదానందనమా
ఓ విఘ్నేశ పరమేశ యమలాగిరివాస. నా ఎకరంబో కాకుండా చూడు పరమేశ.
విఘ్నేశ పరమేశ యమలగిరివాసు ఇక్కడ మోగకుండా చూడు పరమేశ.
అవుతే నాయన ఏ పూజ చేస్తున్నా కానీ గణపతి పూజ చెయ్యాలి బాబు.
గణపతి పూజ చెయ్యాలండి.
ఆ ఆ
నాయన గణపతి పూజ లేదే తొలి పూజ లేదట.
ఆ ఓయ్
నాయన ఒరే గణపతి దేవ రామయ్య వందనాలు.
గణపతి దేవా రామయ్య వందనాలు
గణపతి దేవా రామయో వందనాల ఓ దేవా.
గణపతి దేవా రామయ్య వందనాలు ఓ దేవా.
చేసిన
గణపతి దేవా రామయ్య వందనాలు ఓ దేవా.
ముద్దుల తనయుడువా,
ముద్దుల
విఘ్నేశ్వరుడువా,
గణపతి దేవా రామయ్య వందనాలు ఓ దేవా.
గణపతికి ఉండాలే బోసేరడా,
గణపతి ఉండాలి ఓ దేవా.
సారామైన గణపతికి సనగలే బోసేరడా.
గణపతి
గణపతి దేవా రామయో వందనాలు ఓ దేవా.
గణపతి దేవా రామయ్య వందనాలు ఓ దేవా.
గోవింద.
గోవింద.
పేరు చెప్పండి. ఇంటి పేరు పలువుల వల్ల. ఓయ్, వారింటి పేరు పలువుల వారు, పలువుల మురళి గారు, భవానీ గారు.
ఓయ్. ఆ ఆ ఆ
అబ్బాయిల పేరు చెప్పమ్మా. కళ్యాణ్ తేజ అనిల్ కుమార్ గారు.
ఆ ఆ
దుర్గా తల్లిమైన పరమస్తులు. వారు పుట్టింటి ఆడపడుతూ బెజవాడ దుర్గా తల్లి పేరు చెప్పి అమ్మవారికి ఏమిస్తే ఉంటుంది.
ఆ ఆ ఆ
అలాగని 501 రూపాయల తాంబూలం ఇచ్చారు.
అవునండి.
వారిని వారి కుటుంబాన్ని ఏడుకొండల స్వామి బెజవాడ దుర్గ తల్లి వెలవెల కాపాడుతుంది కాకు.
ఆ ఆ ఆ గోవింద
ఏడుకొండలవాడ వెంకటరమణ.
గోవింద గోవింద.
ఈ తర్వాత వందనము ఎవరికంటేనమ్మా.
అవునా.
అయ్యో నూట మెట్టికి ఏటా వందనము.
తర్వాత వందనము ఎవరకంటేనమ్మా 101 మెట్టులకు ఎవరన్నాలు.
చూసవనాయన తర్వాత వందనము ఎవరికంటేనమ్మా.
అవును.
అయ్యో పాపాల పుణ్యాలు మోసేటే తల్లో,
తర్వాత వందనము ఎవరకంటేనమ్మా పాపాల పుణ్యాలు మోసేడే తల్లు.
ఈ పాపాల పుణ్యాలు మొరు మోసేటి తల్లో,
అవును.
గనగన తల్లి తల్లి భూదే.
పాపాల పుణ్యాలు మోసేడు తల్లు కనుగన్నన తల్లు తల్లి మోసేవో.
ఈ తర్వాత వందనము ఎవరికంటేనమ్మా.
అవును.
అయ్యో గురువు గురువు అంటారు ఎవరమ్మా గురువు,
తర్వాత వందనము ఎవరమ్మా గురువు అంటారు ఎవరమ్మా గురువు.
గురువు గురువు అంటారు ఎవరమ్మా గురువు.
హరే
గురువు తల్లిదండ్రులు వారే గురువా.
గురువు ఎవరమ్మా గురువు, ఎవరి తల్లిదండ్రి వారికి గురువు.
అయ్యో పొద్దు పొద్దునేసి పొద్దున్నలేసి
అవును.
ఒరే తల్లిదండ్రి రాజులకు దండాలు పెడితే,
పొద్దు పొద్దులేదు పొద్దున్న లేదు తల్లిదండ్రి రాజులకు దండాలు పెడితే.
ఒరే తల్లిదండ్రి రాజులకు దండాలు పెడితే,
అవును.
ఒరే చేసున్న పాపాలు చెల్లిపోతాయి.
తల్లిదండ్రి రాజులకు దండాలు పెడితే చేస్తున్న పాపాలు చెల్లిపోతాయో.
ఒరే చేసున్న పాపాలు
అవును.
పట్టున్న పాపాలు
చేస్తున్న పాపాలు చెల్లిపోతాయమ్మా, పట్టున్న పాపాలు పారిపోతాయో.
ఈ తర్వాత వందనము ఎవరికంటే ఉందో
అవును.
ఈ గారిడే కట్టన్న గర్వోడవారంటే,
తర్వాత వందనమా ఎవరంటే నమో గారడి కట్టున గడవారంటే.
గారిడే కట్టన్న గర్వోడవారంటే.
అవును.
అయ్యో రామచంద్రపురమో రాజంటే మండలమా,
గారడి కట్టున్న గడవారంటే రామచంద్ర ప్రభు రాజుండే మండలము.
ఈ రామచంద్రపురమో రాజంటే మండలమా.
అవును.
వారు వెలుసున్న వెలుసున్న వెల్ల గ్రామము,
రామచంద్ర ప్రభు రాజుండే మండలము. వెళుతున్నా వెళుతున్నా వెళ్ళ గ్రామందు.
వారు వెళ్ళన్న గ్రామంలో వెలిసి పుట్టారమ్మో.
అవును.
వారు వర్ణాని కాపోలు వైకుంఠపురుడు,
వెళ్ళన్న గ్రామముల వెళ్తే పుట్టేరమ్మ వన్నాని కాపుల వైకుంఠపురుడు.
వారు వర్ణాని కాపూరు వైకుంఠపురుడు.
అవును.
వారింటి పేరు సిక్కాలో రేపోరంజన వారు,
వన్నాని కాపులు వైకుంఠపురుడు. ఇంటి పేరు సిక్కాలు ఏ పోరిందిన వారు.
వారింటి పేరు సిక్కాలో రేపోరంజన వారు.
అవును.
పేరు కాటి కాపు మా గురువు గారు.
ఇంటి పేరు సిక్కాలు ఏ పోరిందిన వారు. పేరు కాడే కాపు మా గురువు గారు.
చూడండమ్మా, ఈ కథే కవుకూర్చిన మహనీయులండి.
ఆ ఆ
తూర్పు గోదావరి జిల్లా కోనసీమ జిల్లా అయింది బాబు.
ఆ
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అయింది.
ఆ
రామచంద్రపురం తాలూకా
ఆ ఎల్లానే గ్రామంలో వెలిసి పుట్టారండి.
వెల్లనే గ్రామంలోని వారి వర్ణానికి వారింటి పేరు సిక్కాల వారండి.
వెలిసి పుట్టారు కాపులండి. సిక్కాల వారు.
సిక్కాల కాటయ్య కాపునాయుడు గారు.
కామయ్య కాపునాయుడు గారు.
మహానుభావులు తిరుమల తిరుపతి దేవస్థానం వెల్ల అనే గ్రామం నుంచి కాలు నడకన 3 నెలల పాటు నడుచుకుంటా వెళ్ళి
ఆ ఆ 3 నెలల పాటు నడుచుకుంటా వచ్చి నోటారా కవుకొచ్చిన కదండి.
కల్లారా చూసి నోటారా కవుకొచ్చిన కదండి.
మోటార్ స్పీడ్ లేని రోజుల్లో అటువంటి మహానుభావులు ఇద్దరు కూడా శెట్టిపాటి చెల్లిపోయారు బాబు. ఇది ఒక రామాయణం కాదు, తిరుమల తిరుపతి దేవస్థానం కదా.
ఒక భారతము కాదండి,
ఆ మహానుభావులు కూడా ఇద్దరు శెట్టిపాటి చెల్లిపోయారు. ఆ శెట్టి కాయలు కోసుకుని
మన ఊరు ఊరు తిరుగుతూ అమ్ముకుంటా ఉన్నామండి.
మన ఊరు ఊరు తిరిగి తమ్ముకుంటున్నాం. గురువు లేని విద్య నాకు విద్యాదానం చేసిన మహానుభావులు వారు ఎవరంటావా?
గుడ్డి విద్య అన్నారండి. ఆయన ఎవరండి?
నాయన రామచంద్ర పరము రాజు మండలము.
అవును,
వారు వెలుసున్నా వెలుసున్నా గొప్పల వారిపేట.
రామచంద్ర పరమ వెలుసన్నా వెలుసన్నా గొప్ప వారి పేట.
వారు వెలుసున్నా వెలుసున్నా గొప్పల వారిపేట.
ఆడు
వారు గొప్పల వారిపేటలో వెలిసి ఉండేరమ్మా.
వెలుసన్నా వెలుసన్నా గొప్ప వారి పేట, గొప్పవారి పేటలో వెలుసే
వారు వర్ణానికి చెడుపరిచే వైకుంఠపురం.
అవును,
వారింటి పేరును మొదలు ఏ పోరించిన వారు.
వర్ణానే చెడుపలతే వైకుంఠపురం, ఇంటి పేరు మొదలు ఏ పోరించిన వారు.
వారు ఇంటి పేరును మొదలు ఏ పోరించిన వారు.
అవును,
అయ్యో పేరు శ్రీనివాసు నా గురువు గారు.
ఇంటి పేరు మొదలు ఏ పోరించిన వారు, పేరు శ్రీనివాస మా గురువు గారు.
ఈ సభలోని నా గురువ చక్కా వందనమయ్యో.
అవును,
బాబురు ఎల మీద నా గురువు ఎంతో వందనమా.
సభలోని నాగరువా సక్కా వందనమయ్యో, ఎలమేల నాగరువా యుద్ధ వందనమయ్యో.
ఎల మీద నా గురువు ఎంతో వందనమా.
అవును,
గద్దె మీద నా గురువు దండారల్లారా.
ఎలమేల నాగరువా యుద్ధ వందనము, గద్దె మీద నా గురువు తండ్రి.
అయ్యో గురువు గురువులు తెలుసు, గురుపాదం తెలుసు.
అవును,
అయ్యో రామేశ్వర రామ రంగానే తెలుసు.
గురువు గురువుల తలసే గురుపాదం తెలుసు, రామేశ్వర రామ లింగాన్ని తెలుసు.
గురువు చెప్పిన విద్య గుర్తుగా పట్టిను.
అవునా,
అయ్యో చదువు సంగీతాలు మాకసలాలేవా.
గురువు చెప్పిన విద్య గుర్తుగా పట్టేమో, చదువు సంగీతాలు మగదులు లేవు.
మీరు నాకంటా చిన్నోరు నా సెల్లులారమ్మా.
అవును,
అయ్యో నాకంటా పెద్దోరు నా తల్లులారా.
నాకంట చిన్నాల నా చెల్లెవారు, నాకంట పెద్దలు నా తల్లులారు.
మీరు మా మీద దయ ఉంటే మరి ప్రేమ ఆలోచి, మా మీద దయ ఉంచి మరి ప్రేమలుంచి మీరల్లలు చేయకుండా ఆలాగించేను.
అవునా, మరి ప్రేమ నుంచి మా మీద దయవంటే మా ప్రేమ నుంచి అల్లలో లేకుండా అలాగే చేయడమ్మా.
మీరల్లలో చేయకుండా ఆలాగించేను.
అవును,
నేను ఎంకన్నా సాటాలు ఎంచే పాడేను.
అల్లలో చేయకుండా అలాగే చేయడమ్మా, ఎక్కడన్నా వాటాలో ఎంచి పాడము.
నేను ఎంకన్నా ఎంచి పాడుదనమ్మా. నేను మంగమ్మ సాగములో మేము చెప్తున్నా.
అవును. ఎంకన్న తోటలో ఎత్తి పాడము, మంగమ్మ తోటలో మైమిగా చెప్పెదము.
నేను తెల్ల తెల్లని గట్ట తెల్లారే గట్ల
అవును.
నేను పెదకాపు సాకములో ప్రేమంగా చెప్పేదను.
తెల్ల తెల్లని గట్ల తెల్లారే గట్ల పెదగా పోతోటలో ప్రబలంగా చెప్పెదము.
గోవింద.
గోవిందో.
ఓయ్, వారింటి పేరు గుబ్బల వారు బాబు, గుబ్బల శ్రీనివాసరావు గారు.
ఆ ఆ ఆ ఆ
గృహాతరణ పరపర బస్తులు అమ్మవారికి ఏమిస్తే ఉంటుంది నా కలగన్న కట్టాజీతం అమ్మ.
ఆ
అలాగని మహానుభావులు 16 ఎర్ర గోవులు పండల భూమి పాండల మలిక గోయిందా
కానుకిచ్చారు. మీతుండాలి, పండుండాలి, బలం పెరగాలి. గోవింద గోవింద
ఏడుకొండల స్వామి ముద్దు గోయిందో.
గోవింద గోవింద.
చూడండి అమ్మా, నాకు విద్యాదానం చేస్తున్న మహానుభావులండి రామసుందర పరమ తాలూకా
ఆ గుబ్బలవారిపేటలో వెలుసు పుట్టారండి.
గుబ్బల వారి పేటలో వెలిసి పుట్టారండి.
ఆ
వారి వర్ణానికి చెట్టు పరిచి వారింటి పేరే యనమదల వారు బాబు, పేరు శ్రీనివాసరావు గారు.
ఆ యనమదల వారండి. ఆ మీకు విద్యాదానం చేసిన మొదటి గురువు గారండి.
నాకు విద్యాదానం చేస్తున్న మొదటి గురువు గారు, నాకు విద్యాదానం చేస్తున్న రెండో గురువు గారు నాయన రామసుందర పరము రాజు మండలము.
ఆ ఆయన ఎవరండి? ఆ అవును.
వారు వెలుసున్నా వెలుసున్నా నరసాపురపేట,
రామచంద్ర పరమ రాజు వెళ్తున్నా వెళ్తున్నా నరసాపురిపేట.
ఈ నరసాపురపేటలో వెలుసే పుట్టేరమ్మా.
అవును.
వర్ణానికి చెడబడితే వైకుంఠపురుడు,
నరసాపురిపేటలో వెళ్తే పుట్టేరమ్మ వర్ణాన్ని కడపలదే వైకుంఠపురుడు.
వర్ణానికి చెడబడితే వైకుంఠపురుడు.
అవును.
వారింటి పేరెడ్డోరు పోలించిన వారు,
వర్ణాన్ని కడపలదే వైకుంఠపురుడు. ఇంటి పేరెట్టోరు ఏ పోరించిన వారు.
వారు ఇంటి పేరెడ్డోరు పోలించిన వారు.
అవును.
పేరు శ్రీనివాసు మా గురువు గారు,
ఇంటి పేరెట్టోరు ఏ పోరించిన వారు. పేరు చంద్రరావు మా గురువు గారు.
పేరు చంద్రరావు మా గురువు గారు.
అవును.
సభలోని నా గురువు చక్కగా.
పేరు చంద్రరావు మా గురువు గారు. ఇరవై గురువు చంద్రబాబు.
అయ్యో గురువుకి వెయ్యళ్ళు మాకు రోళ్ళు
అవును.
అవసరం అయ్యో అసలు
గురువుకి వెయ్యేళ్ళ మా గురువులు ఆవులో వెయ్యో గజాల
గోవింద.
గోవిందో.
నాయన గురువు గారు ప్రార్థనే, విఘ్నేశ్వర ప్రార్థన, సరస్వతి ప్రార్థన.
గుట్టిగా చేసుకున్నామండి, వింపుగా చేసుకున్నామండి, చక్కగా చేసుకున్నామండి.
అంటే ఈ పచ్చని పందిట్లోని ఈ కడియం అనే గ్రామంలోని నాయన ఈ మహానుభావురింటి కాడ, మహానుభావులు మురళీ గారింటి కాడ ఈ పచ్చని పందిట్లోని మూడు కథలుగా చెప్పాలి బాబు.
ఆ ఆ ఆ ఆ ఆ పలివేలండి. ఆ ఆ ఆ పొడులు చెప్పాలండి, కళ్యాణం పాడాలి, ఒక జీవిత చరిత్ర కథగా చెప్పాలండి.
ఒక ఆదిశక్తి, ఒక శ్రీనివాస శ్రీ వెంకటేశ్వర స్వామి, ఒక జీవిత చరిత్ర కథగా చెప్పాలండి.
ఆ
ఈ కూర్చున్న సభవారానికి వచ్చమ్మ.
ఏమేనండి?
అరే రే, ఈ కోలేటి కోల సమరం ఇవ్వడానికి వచ్చండి అంటే కొత్తగా గృహం కట్టించుకున్న వారు కానీ, లేకపోతే తిరుమల తిరుపతి యాత్ర వెళ్ళి వచ్చిన వారు కానీ, లేకపోతే కళ్యాణమైన మన్నాడు కథ చెప్పించుకొని డబ్బా గాని, కేజీ గాని, కోల వెలిగించి కోల సంబరం చెప్పించుకుంటే వారి కుటుంబం సస్యశ్యామలంగా ఉంటుందని, వారి కుటుంబం పాలు పొంగినట్టు పొంగుతుందని ఏనాడో మన పెద్ద గురువు గారు మనకు చెప్పబడింది బాబు.
ఆ అర డబ్బా గాని, అర కేజీ గాని
అందుకు చేత ప్రతి ఊరికి, ప్రతి చెల్లికి, అలా గ్రామానికి గ్రామానికి కూడా ఎలగ చేస్తున్నాము గోవిందా.
ప్రతి గ్రామానికి, ప్రతి చెల్లికి, గోవిందా.
చూడండి అమ్మా, స్వామి కథ స్టార్ట్ అవుతుంది, కాళికామాత వస్తుంది. సంటి బాలలుంటే జడుసుకోవద్దు. గోవిందా.
గోవిందా.